అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రవ్వ దోశ చేసి చూపిస్తున్నా. ఒక కప్పు జొన్నపిండి, హాఫ్ కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు బియ్యపిండి, దాంట్లో ఒక హాఫ్ స్పూను జీలకర్ర, పావు స్పూన్ సాల్టు, కొంచెం చిన్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక పచ్చిమిర్చి ముక్క, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నా. ఇంకా వీటికి ఫస్ట్ ఒక 2 కప్పులు వాటర్ పోసి కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకూడదు. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక 2 కప్స్ వాటర్ పోసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత బ్యాటర్ ఎట్లుందో చూసుకోవాలి. ఇంకో కప్పు, మొత్తం 5 కప్పులు పోసానండి ఈ కొలతలకి. జొన్నపిండి కాబట్టి తర్వాత మళ్ళీ రాగి పిండితో కూడా చేద్దామని రాగి పిండి కూడా తీసుకున్నా. ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, పావు కప్పు సూజీ రవ్వ, పావు కప్పు రాగి పిండి తీసుకొని ఇంక ఇవన్నీ మిగతా దాంట్లో వేసినట్టు జీలకర్ర, ఉప్పు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాను. దీనికి కూడా సేమ్ ఈ రాగి పిండి తీసుకున్న కప్పు అంటే హాఫ్ కప్పుతోటి 5 కప్పులు వాటర్ 5 కప్పులు పడతాయి వాటరు. ఇంకొక హాఫ్ కప్పు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత మళ్ళీ మంటను సిమ్లో పెట్టేసి ఫస్ట్ రాగిపిండి దోశ వేస్తున్నానండి. కాకపోతే బాగానే ఉన్నాయి కానీ టేస్ట్ చాలా టైం పడుతుంది కాలడానికి ఒక్కొక్క దోశ. ఈ ఒక్క దోశ పోసేసరికి మామూలు దోశలు 2-3 పోయొచ్చు. రాగిపిండి దోశ తిరగతిప్పేసుకోకపోతే ఎట్లయినా పచ్చిగా ఉందండి రవ్వ దోశ అయినా కానీ, అందుకని తిరగతిప్పేసా అటువైపు కూడా కాలుద్దామని. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ కాలడానికి మాత్రం టైం చాలా తీసుకుంది. మనంటే ఎట్లా చెప్పాలంటే ఈ రాగిపిండి దోశ, రవ్వ దోశ ఒక దోశ వేసేసరికి మనం మామూలు దోశలు 3 దోశలు వేయచ్చు, అంత టైం పట్టింది కాలటానికి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ రాగిపిండి దోశకి జొన్నపిండి దోశ కలుపుకోవటంలో ఈ రాగిపిండి దోశకి మాత్రం పెరుగు వేయలేదు, జొన్నపిండి దోశకి మాత్రం పెరుగేసాను. కాకపోతే రెండు బాగానే వచ్చినాయి, రెండు టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా తర్వాత 2 దోశలు అయిపోసాక 2 దోశలు జొన్నపిండి కూడా పోద్దామని వేసా. జొన్నపిండి మాత్రం ఒక సైడ్ కాల్చుకున్నా సరిపోయింది, బాగా కాలింది. దీనికి కూడా టైం చాలా ఎక్కువ తీసుకుంది, సేమ్ దానిలాగానే. మంట సిమ్ కొద్దిగా మీడియంలో పెట్టుకొని వేసేటప్పుడేమో పెనం బాగా కాలినాక వేయాలి.
తర్వాత కొంచెం మంట తగ్గించుకొని ఇంక కాల్చుకోవాలి నిదానంగా. మళ్ళీ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నా చూడండి. నేను బాగా కాలాక చూపిస్తున్నానండి, అంతసేపు చూపిస్తే లాంగ్ అవుతుందని వీడియో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అల్లం పచ్చడి వేసుకొని కొంచెము పల్లీల చట్నీ వేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.